వినాయక చవితి పర్యావరణ కలుషితం కాకుండా మట్టి గణపతితో జరుపుకోవాలని గార్డ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు తెలిపారు. మంగళవారం స్థానిక కంబాల చెరువు టాక్సీ స్టాండ్ వద్ద గార్డ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో మట్టి గణపతి విగ్రహాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో గార్డ్స్ ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు, తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి చేతుల మీదుగా ప్రతిమలు అందజేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి వినాయకుడిని పూజ చేయాలని, పర్యావరణానికి హాని జరగకుండా ఉంటుందని అందరూ పూజలో మట్టి ప్రతిమలను వాడాలని సూచించారు.
ఈ కార్యక్రమం అయిపోతే ఆ కార్యక్రమానికి వెళ్ళిపోదాం.
వాయిస్ చెప్పండి ముందు.
దా అలా తాగేసి దా మందు వేసుకొచ్చాను దగ్గర.
అయిపోయింది, ఫోటోలు దిగుతున్నాయి. నువ్వే పడతాను నీకు.
ఇచ్చే.
ఇగో ఇవ్వండి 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 బొమ్మ ఇవ్వండి.
పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుడు రెడ్డి గారు వస్తున్నారండి.
తీరా పిఆర్ఓ గారు
సార్ నాగేశ్వరరావు గారు
అన్నవాడే ఇది అయిపోయాడు.
ఇచ్చండి వేరే. పట్టుకుంటే ఓ ఫోటో తీసుకుంటారు, ఈ పేపర్కి వేసుకుంటారు. వెళ్ళండి. నాన్న ఇదిగోండి వీళ్ళు వస్తున్నారు.
పట్టుకోండి, మీరు పట్టుకోండి. అలా బాబు ఆ చేయి కూడా పెట్టండి. ఓకే,
ఇది మీకు ఇబ్బంది లేకుండా
కంట్రోల్ చేయని వెళ్ళి సార్, కంట్రోల్ చేయమంటారు సార్. తీసుకోండి తీసుకోండి సార్.
బాగా ఓకే అండి.
సార్ సార్ ఒక్క నిమిషం.
శుభాకాంక్షలు అండి అందరికీ. అందరికీ చెప్పండి, మట్టి వినాయకుడినే పెట్టుకుందాం.
చవితి శుభాకాంక్షలు అండి.
ఓకే అండి.
పర్యావరణ రహిత
ఒకసారి ఉండండి సార్, ఒకసారి ఒకసారి. ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి, ఓకే.
మదర్ తెరీసా పుట్టినరోజుని పురస్కరించుకుని ఈ వినాయక విగ్రహాలు, రేపు వినాయక చవితి కాబట్టి ఆవిడ పుట్టినరోజు సందర్భంగా వినాయక విగ్రహాలని, మట్టి వినాయకుల్ని పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మట్టి వినాయక ప్రతిమల్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గాడ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడిని ఉపయోగించి పూజ చేసుకుంటే మనకి ఈ పొల్యూషన్ అనేది, వాటర్లో పొల్యూషన్ అనేది తగ్గుతుందని నేను అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన మదర్ తెరిసా గారి పుట్టినరోజు సందర్భంగా మన గాడ్స్ ఆర్టీఐ వరద నాగేశ్వరరావు గారు, ఆకుల భారతి గారు మట్టి వినాయకుడిని పంచడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా పర్యావరణ పర్యావరణాన్ని పర్యా పరిరక్షిద్దాం అని ఒక కాన్సెప్ట్ తోటి చేస్తున్న ఈ కార్యక్రమానికి మనందరం కృతజ్ఞత.
రోజు మనం ఇక్కడ మదర్ తెరిసా జయంతి కార్యక్రమాన్ని మన ఆర్టీ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఎక్కడో విదేశాల్లో యుఎస్ఏ దేశంలో జన్మించిన ఒక మానవతా మూర్తి కలకత్తా మహారా మహానగరానికి వచ్చి అక్కడున్న ఎక్కడో మురికివాడల్లో నివసిస్తున్న ప్రజల్ని, తర్వాత కుష్ఠరోగుల్ని కూడా హక్కును చేర్చుకుని ఆవిడ ఎంతో సేవలు అందించింది.
గారు ఇటు చూడండి. రండి.
నిజంగా కూడా సేవ అనే పర్యా పదానికి ఏదైనా నిర్వచనం ఉంది అంటే నిజంగా మదర్ తెరిసాని గుర్తుపెట్టుకోవచ్చు. ఆవిడ చేసిన సేవలకు నిజంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తించి నోబెల్ బహుమతి కూడా అందుకోవడం జరిగింది. అలాంటి మానవతా మూర్తికి మనం ఇవాళ జయంతి కార్యక్రమాన్ని అర్పించడం నిజంగా చాలా ఆనందదాయక విషయం. ఇలాంటి కార్యక్రమాలు పాల్పంచుకోవడానికి మాతో పాటు ఉన్న తోటి ఆర్టీఐ సభ్యులకు కూడా నా ధన్యవాదాలు.
జనసేన గ్రామ అధ్యక్షులు మరియు ఈ గాడ్స్ ఫర్ ఆర్టీఐలకి మండల అధ్యక్షులు ఉన్నాం. కానీ ఈరోజు మదర్ తెరీసా గురించి మనం నాకన్నా ముందు వీళ్ళందరూ చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఆవిడ చేసిన సేవా గుణం గురించి చెప్పారు. కానీ ఆ రకంగా కూడా మనం అందరూ నడుచుకోవాలి. కానీ మన అందరూ ఆశ్రమంలో పెట్టి మదర్ తెరీసా అంత కాకపోయినప్పటికీ కూడా కొద్దో గొప్ప ఏదో ఒకరిద్దరికన్నా మనం మన నా నేనే నాతో పాటు అందరూ కూడా సహకరించి ఏదో ఒకరిద్దరికి సహాయం చేస్తే మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని నా కోరిక. కానీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పరిచిన మన జాతీయ అధ్యక్షులు వరద నాగేశ్వరరావు గారికి మేము మనస్ఫూర్తిగా మన అందరం అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఈరోజు మదర్ తెరీసా జయంతి. మదర్ తెరీసా గురించి తెలియని వాళ్ళు ఎవరు భారతదేశంలో ఉండరు అనుకుంటున్నాం. ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అనేక మంది ఆ రోగులకి, కుష్ఠరోగులకి, ఆ ఇతర ప్రజలకి అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి ఆవి ఆవిడ మాతృమూర్తిగా నిలిచారు. ఎన్నో ఎంతో మందికి అనాథలకి, అభాగ్యులకి వైద్య సేవలు అందించి ఆమె ఎవరిని ముట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులను కూడా ఆమె స్పృశించి వాళ్ళ ఆరోగ్యాలను బాగు చేసినటువంటి మహావనిత ఈ ఈ రోజు. ఆ అదే కాకుండా ఈ రోజు మహిళలకు సంబంధించిన సమానత్వపు దినోత్సవం, అంటే పురుషులతో పాటు మహిళలు కూడా సమానంగా జీవించవచ్చు అనే దినోత్సవాన్ని ఈ రోజు ఈ కార్యక్రమం కూడా ఉంది. ఆ రోజే మదర్ తెరీసా జయంతి అవడం కూడా మనందరికీ గర్వకారణం. ఈ మదర్ జయంతి తెరీసా జయంతిని పురస్కరించుకొని ఈ రోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మట్టి పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలందరూ కూడా రంగుల వినాయకులు కాకుండా మా మట్టి వినాయక మట్టి వినాయక ప్రతిమలను వాడి దేవుణ్ణి మనం ఆ రకంగా పూజించుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి మట్టి వినాయక ప్రతిమలను కూడా వాడాలని నేను ప్రజలందరికీ పిలుపునిస్తాను. ఇందులో భాగంగా మట్టి వినాయకులను వాడండి, పర్యావరణాన్ని కాపాడండి. కనుక మీ ఈ రోజు మేము గాడ్స్ ఫర్ ఆర్టీఐ ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయక ప్రతిమలను కూడా పంపిణీ చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. నా పేరు వరదా నాగేశ్వరరావు, నేను గాడ్స్ ఫర్ జాతీయ కన్వీనర్.
ఈరోజు మదర్ తెరీసా గారి యొక్క నూట పదిహేనవ జయంతి కార్యక్రమం సందర్భంగా మన నాగేశ్వరరావు గారు
Guards for R T I, Guards for R T I, R T I.
Guards for R T I ఒక ఆధ్వర్యంలో మరి మట్టి వినాయకుడి విగ్రహాలు పంచిపెట్టడం అన్నది చాలా గొప్ప కార్యం. ఎందుకంటే రాజమండ్రి నగరం అంతా కూడా మురికి నీటితోటి వివిధ రకాలైనటువంటి చెత్త చెదారాలతోటి కాలుష్యం అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ మట్టి విగ్రహాలు ఇచ్చి, అమ్మా మట్టి విగ్రహాల వినాయకుడి పూజ చేయండి, మీరు మన పర్యావరణాన్ని పరిరక్షించండి అని చెప్పి ప్రజలకు ఒక సందేశం ఇచ్చేలాగా మన ఆర్టీఐ మన నాగేశ్వరరావు గారు, మన భారతి గారు, పిల్లి నిర్మల గారు వీళ్ళంతా కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. వాళ్ళకి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే రాజమండ్రి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి మట్టి గణపతిగా పూజ చేయాలి. గణపతి మట్టి ఆకారంలో ఉన్నా లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అన్నా ఏదైనా గణపతి మన హృదయంలో ఉండాలి. మీరు అందరినీ కూడా దయించి కోరేది ఏంటంటే ఈ మట్టి గణపతి విగ్రహాలకి మీరు అందరూ కూడా పూజ చేసి రాజమండ్రి నగరాన్ని కాలుష్యం బారి నుంచి కాపాడమని చెప్పి కోరుతున్నాం. అలాగే మన నాగేశ్వరరావు గారు, భారతి గారు, నిర్మల గారు మరి ఈ ఆర్టీఐ యాక్ట్ ద్వారా అనేక సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు ఇవాళ రాజమండ్రి నగరంలో. మరి ఎవరికి ఏ ట్రబుల్ వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళ వెంటనే వెళ్ళి ఆదుకుని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకుని మరి రాజమండ్రి నగరానికి మంచి పేరు తీసుకొస్తారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి భవిష్యత్తులో అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మానేసి మట్టి విగ్రహాలని అందరూ కూడా పూజించాలని చెప్పి కోరుతూ సెలవు.
జై గణేష్.
ఓ విగ్రహం.